This is my new రెండు జడలు. చూడండి ఎంత సన్నగా అయిపోయినాయి నా జడలు. ఎలా ఉంది? Just only try, just only యూట్యూబ్లో చూసిన, అందుకే ఇట్లా ట్రై చేసిన. పిచ్చోళ్ళ గురించి ఎన్నో కానీ ఇదే లైవ్లో చూడడం అంటే ఇదే నాలాంటిదే. నా జడలు ఎట్లా ఉన్నాయో చెప్పండి, బాగున్నాయా? చూడండి ఫ్రెండ్, మా ఇంటిలో అన్నీ నేను అయితే స్కూల్ పోయేటప్పుడు అయితే కాలేజీ పోయేటప్పుడు అయితే ఒక జడ వేస్తే ఇంత ఇంతలా ఉన్నాయన్నమాట. ఇప్పుడు చూడండి సన్నగా అయిపోయింది, ఎంత సన్నగా అయిపోయిందో చూసారా, ఎంత సన్నగా ఉందో. ఇప్పుడు ఈ రెండు జడలు కలిపి ఒక జడగా వేసినా కూడా నా ముందున్నంత జడ అయితే అంత ఒత్తుగా అయితే లేదు, అంత పలసగా అయిపోయినాయి ఇంటికి. చూడండి పొడుగు కూడా మూడేళ్ళ నుంచి పెరగని ఉంటున్నాయి. నా కూతురు గుండె ఇప్పుడు మూడేళ్ళ ఐదు సంవత్సరాలు అవుతుంది, ఐదో సంవత్సరం అంటే నాలుగు సంవత్సరాలు అన్నమాట. మా పాప ఐదు నాలుగేళ్ళు అవుతుంది గుండె ఇచ్చి. చూడండి నాలుగేళ్ళ నుంచి కూడా ఏ పెరిగినాయి ఎంటుకలు అనమాట. ఎట్లుంది ఇక్కడ చూడండి, ప్లక్కర్లు పెట్టిన ఒక జడలో బ్యాక్ నుంచి రెండు జడలు అయితే వేసిన. బాగుందా నా hair style? Just for comedy. Bye bye. Bad comments పెట్టద్దు. ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని బాయ్.